తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, అక్కడ టైం లేదు.
చెప్తలే మళ్ళీ.
ఇది ఈ పాఠశాల విషయంలో కొన్ని విషయాలు ఉన్నాయి. సహాయం వారు కానీ బడిలో చదివి వృద్ధిలోకి వచ్చిన వారు కానీ త్రివిక్రమ గారు, నాకు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు.
హలో
వీళ్ళందరికీ నేను ఒక్కసారి వందనాలు అర్పిస్తూ, అభినందనలు అర్పిస్తూ, ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి హెడ్ మాస్టర్ రవూఫ్ని ముందుగా నేను అభిమానిస్తున్నాను.
చెప్పు.
ఎందుకంటే నూరేళ్ల పండుగను అద్భుతంగా నిర్వహించారు అక్కడ.
ఉమ్.
తర్వాత ఈరోజు ఈ సావని ఆవిష్కరిస్తున్నారు.
నేను జెడ్పీ high school సేనన్న వచ్చే సునీల్ అన్న వచ్చి వచ్చా.
ఎంతో వితరణతో రామ్మోహన్ రావు గారు సావనీరు ప్రింటింగ్కి నడుం కట్టారు, ఎక్కడ రాజీ పడలేదు.
ఫ్రీయా?
ఇట్లా ఇంకొక విషయం మన మన ఊరు గూడూరులో చరిత్రకారులు ప్రసిద్ధి.
ఉమ్. ఆ,
ఏదో ఒకప్పుడు మా తరం తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
సరే.
ధన్యవాదాలు శివకుమార్ గారు, మీరు చాలా చక్కగా తీర్చిదిద్దారు. నేను సావనీర్ చూశాను. ఇప్పుడు సావనీర్ లాంచ్ చేయవలసిందిగా
అనంతరామన్ గారు, అనంతరామన్ గారు please please come on to the dais. చరిత్రలో తొలి ముద్రిత సంచిక ఇది. చాలా సమగ్రంగా తీసుకొచ్చాం. ఇది ఒక ల్యాండ్ మార్క్ గా ఉంటుందని మేము ఆశిస్తున్నాం. సహృదయంతో స్వీకరించండి. గౌరవనీయులు మన ముఖ్య అతిథి శ్యాంప్రసాద్ రెడ్డి గారు సావనీర్ని ఆవిష్కరిస్తారు.
ఉమాశంకర్ అన్న కొద్దిగా వెనక్కి. ఉమాశంకర్ అన్న, నో మీరు అడ్డాలు రా బాకన్నా.
తొలి సంచికని శ్యాంప్రసాద్ రెడ్డి గారు శ్రీ పెళ్లకూరు సురేంద్రనాథ్ రెడ్డి గారికి అందించవలసిందిగా కోరుచున్నాం.
కానీ కానీ వాళ్ళు మనకేం రా, వాళ్ళకైనా డబ్బులు అది మేము చేసుకున్నాం.
మీరు ముందు ముందుకు వెళ్తారన్నా సార్, అక్కడ ముందుకు వెళ్ళండి. మీది ఆపదు మామ. Sir okay sir. Sir sir ready sir, ready sir. Sir camera చూడండి sir. Sir sir ready sir. Sir sir madam madam okay madam. Sir ready sir. అటు అటు సార్. Okay sir.
మన శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారికి ఫ్లైట్ టైం అయింది, అందరూ కోఆపరేట్ చేసుగా కోరుతున్నాను.
వెనక్కి రండి సార్, సార్ వెనక్కి రండి ఒకరు.
డయాస్
అంటే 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 sir one sir.
Z P boys high school
Okay sir.
staff dais మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
Sir ఒక సార్ ఒక దూరంగా ఉండండి సార్, ఒక దూరం. Sir ready sir, ready sir, ready sir. Sir camera చూడండి సార్. సార్ అందరూ చూడండి సార్, అందరూ చూడండి సార్, కెమెరా సార్. సార్ ఒకరు దూరంగా రండి, దూరంగా రండి, ఏం కనపట్లా.
బాయ్స్ high school పాఠశాల సిబ్బంది
సార్ సార్ రెడీ సార్, దూరంగా ఉండండి సార్, దూరంగా ఉండండి
గారికి
సార్. సార్ చూడండి సార్, సార్ సార్
సన్మానం చేస్తున్నారు. అందరూ రావాల్సి
సార్ అటు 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 sir.
చెప్తున్నాము.
Sir ready sir.
తమ్ముడు మందే సునీల్ అన్న.
Sir sir ready sir. Sir sir ready sir, ready sir, ready sir. చూడండి పైన చూడండి సార్. సార్ అటు అటు కళ్ళు కళ్ళు అయిపోయారు, అటు రండి.
వారిని చిరు సత్కారం స్వీకరించాల్సిన కోరుతున్నాం.
Sir ready sir, ready sir. Sir దూరంగా ఉండండి సార్, కనపట్ల. ఒకరు దూరంగా ఉండండి ఒక్క నిమిషం సార్. ఒక్కరు జరుకోండి, జరుకోండి సార్, ఇంకా వస్తారు, ఇంకా వస్తారండి, ఇంకా జరుకోండి, బాగా వస్తారా?
సార్ మీరు కూడా
చూడండి sir.
బాయ్స్ high School ప్రధానోపాధ్యాయులు మాలతి మేడం గారు మరియు వారి యొక్క
Sir ready sir, ready sir. Sir అటు అటు
సార్ మీరు అడ్డం రాబాకండి సార్.
సార్ దగ్గర రండి సార్, దగ్గర రండి సార్.
సార్ కొద్దిగా వెనక్కి,
సార్ కొంచెం వెనక్కి సార్, కొంచెం.
కొద్దిగా వెనక్కి, మీరు వెనక్కి వస్తే వెనకాల వాళ్ళు కూడా వస్తారు.
Sir ready sir, ready sir. Sir ready
వదిలేదు
sir. Sir camera చూడండి సార్, ఇట సార్ ఇటు సార్ మీరు. ఓకే సార్,
చేసి అందరూ ఫోటో సెషన్కి ఒక రవ ముగించవలసిందిగా కోరుతున్నాము.
అయిపోయింది sir.
Thank you sir.
Sir ready ready sir.
Programme అది పర్సనల్ అని చెప్పారు కదా, వైఎస్ఆర్ YSR వాళ్ళది.
Sir చెప్ప.
నేను అడిగితే పర్సన్.
Sir, after this one eighty five, eighty six sir.